శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతమండి. కుంభరాశి వారికి ఈ 2025 నవంబర్ 25వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకి కెరియర్ పరంగా వృత్తి వ్యాపారంలో మీ ఇంట్లోని వారితో కొన్ని సలహాలు అనేవి మీరు తీసుకోవడంతో మీకు కొన్ని పనులు అనేవి సునాయాసంగా పూర్తి చేసుకోగలరు. వారి యొక్క సలహా సూచనల కారణంగా మీకు ప్రాజెక్టులో చేసే పనులలో ఉండే ఒడిదుడుకులకు సమర్థవంతంగా ఎదుర్కొనేటటువంటి ఆలోచనలు కలుగుతాయి. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనుకూలమైన సమయం అనేది కనిపిస్తోంది. మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా పూర్తి అవ్వడానికి ఇతరులు మీకు సహాయపడతారు. పార్ట్నర్షిప్ వ్యాపారంలో భాగస్వామ్యులు కూడా మీకు తప్పకుండా సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి పెండింగ్ పడినటువంటి పనులను కూడా పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అభివృద్ధి అనేది ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయంలో సమస్యలు అనేవి పోతాయి. అలాగే కుంభరాశి వారికి ఆనందకరమైన జీవితం అనేది మీరు గడుపుతారు. ముఖ్యంగా రేపు మీకు స్నేహితుల ద్వారానో సన్నిహితుల ద్వారానో ఒక ఉపకారం అనేది జరిగే సూచన కనబడుతోంది. కుంభరాశి వారు మీ కుటుంబ సభ్యులతో మీ యొక్క ఇంటికి సంబంధించిన విషయాలలో చర్చించుకోవడం ద్వారా ఇంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే మీరు మీ వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా చెప్పవద్దు. ఇక నిరుద్యోగులకు మీరు ఏదైతే ఉద్యోగం చేయాలి అని కోరుతున్నారో ఆ ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. మీరు కన్న కలలు నెరవేరబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులకు రేపటి రోజున వృత్తిపరంగా ఉద్యోగపరంగా మీరు చేస్తున్నటువంటి పనులలో బాధ్యతగా మీరు నిర్వహిస్తారు. ఆ పనులను సమర్థవంతంగా మీరు పూర్తి చేయడం ద్వారా మీరు విజయాలను తప్పకుండా సాధిస్తారు. కుంభరాశి జాతకులకు ప్రేమ విషయంలో కూడా మీకు ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క దాంపత్య జీవితం ఇప్పుడు రంగులమయంగా మారుతుంది. గొడవలు తొలగుతాయి. ఇక కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.